హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. కొత్త సంవత్సరంలో ఇదే నా మొదటి వీడియో. నేను ఇంకా బాగుండాలి అంటే వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నేను హ్యాపీ ఫీల్ అవుతా. ప్లీజ్ దయచేసి లైక్ చేసి వెళ్ళండి. ఈరోజు ఈ వీడియోలో చీర కట్టుకొని వీడియో తీశాను. అంటే చీరతో కనిపిస్తాను మీకు ఇద్దరు పిల్లలతోటి. క్రిందటి వీడియోలో 1 రూపీ షాపింగ్ చేశాము అని చెప్పాను కదా, ఏం తీసుకున్నామో అందులో చూపించలేకపోయాను, వీడియో లెంత్ ఉందని ఇందులో చూపిస్తాను. ఈరోజు మిమ్మల్ని పల్లెటూరు తీసుకెళ్తాను ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరినీ. నా ఎక్కువ వీడియోస్ తెల్లవారుజామున వీడియోసే ఉంటాయి నావి. టైం చూపించాను కదా మీకు. కిచెన్లోకి అయితే వచ్చేసాను. బియ్యం అయితే నానబెట్టేసుకున్నాను నేను, కడిగేసాను కూడా. ఇంకా ఈ వీడియోలో మమ్మీ టమ్మీ వర్కౌట్ కూడా చూపిస్తాను. క్రిందటి వీడియోలో కూడా చూపించాను, నాకు చాలా యూజ్ఫుల్ అవుతుంది అది. రోజు వంట అయితే పులిహోర పాపకు లంచ్ బాక్స్లోకి, చికెన్ గ్రేవీ నేను తినడానికి, మళ్ళీ సాయంత్రం పాప వచ్చాక. వీడియో అయితే డిసెంబర్ 22 అండ్ 23ని ఇందులో యాడ్ చేస్తున్నాను. సండే ఈవినింగ్ నాన్ వెజ్ అయితే ఇంట్లోకి వచ్చేసింది. దాన్ని అయితే నేను మ్యాగ్నెట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. అది కూల్ డౌన్ కావడానికి అయితే ఇందులో వాటర్లో పోసి ఇలా పెడుతున్నాను. ఈలోపు నేను బ్రష్ చేసుకుంటాను. ఎర్లీగానే బ్రష్ చేసుకుంటాను. ఒక పని చేస్తూనే ఇంకో పని గురించి ఆలోచిస్తూ ఇల్లు కూడా ఊడ్చేసుకుంటాను. ఒక బెడ్రూమ్ తప్ప కిచెన్, హాలు, అవతల స్టోర్ రూమ్ కూడా ఊడ్చేసుకుంటాను నేను. వీడియో తీస్తున్నా కూడా ఈరోజైతే ఎర్లీ మార్నింగే లంచ్ కూడా బాక్స్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఈజీగా అయిపోయింది, తొందరగా అయిపోయింది. నేను సండే మాత్రం జడ మాత్రం కొప్పు పెట్టుకోలేదు, లీవ్ చేశారనమాట. అంటే జడ వేసుకొని అలా వదిలేశాను. కొప్పు పెట్టుకుంటే ఒకలా ఉంది, ఇలా జడ వదిలేస్తే ఒకలా ఉంది ఫేస్ లుక్. ఇంకొకటి నేను ఇయర్ రింగ్స్ ఉన్నాయి కదా, అవి మీషోలో తీసుకున్నాను. ఇప్పుడు నేను వేసుకున్నది ఫీడింగ్ టాప్, ఇది కూడా మీషోలో తీసుకున్నాను నేను. బాటమ్ వేర్ కూడా మీషోలో తీసుకున్నాను. ఏంటో ఈరోజు అన్నీ కలిసి వచ్చాయన్నమాట, అన్నీ ఆన్లైన్ షాపింగే. మీకు ప్రీవియస్ వీడియోస్ చెప్పాను కదా, నాది మానిటైజేషన్ ఆగిపోయింది, వాచ్ టైం తగ్గిపోయిందని చెప్పేసి. 2025లో అయినా మానిటైజేషన్ అవ్వాలి, మళ్ళీ డాలర్స్ యాడ్ అయ్యి యూట్యూబ్ నుంచి నాకు పేమెంట్ రావాలని కోరుకోండి ప్లీజ్. ముందుగా నా గురించి నేనే కోరుకోవాలి, అందుకని నేనే కోరుకుంటున్నా. మీకు ఒకటి తెలుసా అబ్బా, నేను చికెన్ ఫ్రైకి ఒక విధంగా పెట్టుకుంటా ముక్కలు, గ్రేవీలాగా కావాలంటే ఒక విధంగా పెట్టుకుంటా. అక్కడ అందుకే ఏరేస్తున్నా. ఫస్ట్ నేను ఫ్రై చేద్దాం అనుకున్నాను, తర్వాత ఏమైంది చూడండి మీరు. ఆ డబ్బా చికెన్ పచ్చడి పెట్టుకుంటా ఆ డబ్బాలో. ఒక పక్కన చికెన్ కర్రీ చేయడానికి తాలింపు పెట్టుకున్నా, ఒక పక్కన పాపకు పులిహోర చేయడానికి కళాయి పెట్టుకున్నా, ఇవి వేరేసుకుంటున్నా. నా యూట్యూబ్ ఛానల్ సక్సెస్ అయితే మా వారి కష్టాలు పోతాయి. అక్కడ కర్రీకి కావాల్సినవి, పులిహోర కావాల్సినవి అన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నాను నేను. 4 గంటలకు లేవడం వలన ఏమో కానీ సండే కూడా 5 గంటలకు 6 గంటలకల్లా లేవాలనిపిస్తుంది, పడుకోబుద్ధి కావట్లేదు. ఇదండి రేపటి కర్రీ కోసం ఈ రోజే ముందుగానే ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటాను, నాకున్న అలవాటు అదే. ఇంతకు ఇది మంచిదే అంటారా ఈ అలవాటు? మరి పెద్దవాళ్ళు లేరు కదా, ఒకదాన్ని చూసుకోవాలి పిల్లల్ని, ఇంటి పని, వంట పని, మా వారిని. ఇదైతే పులిహోర అని చెప్తున్నా, ఇట్లా చికెన్ కర్రీ చేస్తున్నా అని చెప్తున్నా. పులిహోర చికెన్ కర్రీ చేస్తుంటే మా పాప కోసం లంచ్ బాక్స్ వాటరు స్నాక్స్ లాగా ఒక బనానా పెట్టాను. ఈ డబ్బాలు నాకు ప్రెగ్నెన్సీ టైంలో ఎవరో ఏదో పంపించారు, నాకు ఇది బాగా యూజ్ అవుతుంది. ఫస్ట్ ప్రెగ్నెన్సీ టైంలో పంపించారు. కానీ స్టీల్ అయితే అడిగేవారు కదా, ప్లాస్టిక్ కాబట్టి అడగలేదు, మేము కూడా ఇవ్వలేదులేండి. టైం చూసారు కదా, ఇక్కడ చికెన్ అయితే తాలింపులో వేసేసాను కూడా. ప్రాసెస్ అంతా మీకు తెలుసు కాబట్టి వివరంగా చూపించట్లేదు నేను. ఇక్కడ పాపకు పల్లీలు అంటే చాలా ఇష్టం, ఉత్తుత్తగానే తింటది ఇవి. కాకపోతే నేను అలా తినొద్దునన్నా స్టమక్ పెయిన్ వస్తుందని చెప్తున్నా. ఇది నిమ్ముప్పు నేను కిసాన్ జామ్ డబ్బాలో వేసుకున్నాను. దానికి పులిహోర అంటే చాలా ఇష్టము. పులిహోర చికెన్ కర్రీ చేస్తూ అవన్నీ చూపిస్తూ మీకు ఈ గిన్నెలు కూడా తోమేసుకున్నాను చూపిస్తున్నా. ఇక్కడ నేను నా డర్టీ సింక్ ఖాళీ అని చెప్తున్నా, ఎంటీగా ఉందని చెప్తున్నా నేను. ఎంత నీట్గా ఉంచుకున్న సింకు సింకే కదా. ఇక్కడ వీడియో కోసం సంబంధించి నోట్స్ ప్రిపేర్ చేసుకుంటా ఉంటా వీడియో తీస్తూనే. ఇక్కడ బాబుకు ఉగ్గు నానబెట్టుకున్నా, ఉగ్గు పిండి నానబెట్టుకున్నా, అది ప్రిపేర్ చేయాలి. ఇదంతా పాప వెళ్ళక ముందు నేను పని చేసుకోవాలి. అప్పుడప్పుడు నాకు అనిపిస్తుంది, దేవుడు నాకేమో 4 చేతులు ఇచ్చాడా ఏంటి అనిపిస్తుంది. ఒకేసారి నాకు అన్ని పనులు పూర్తి చేసుకోవాలనిపిస్తుంది, పని పెండింగ్ అసలు ఉంచబుద్ధి కాదు. పెళ్ళికి ముందు ఈ టైంకి లేచి అలారం ఆఫ్ చేసి పడుకునేదాన్ని, ఈ టైంకే లేస్తున్నా ఇప్పుడు. ఈ కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ తాలింపులో వేయటం, గార్నిష్ కోసం వాడటం, ఎందుకు వేశారో ఎందుకు ఏమన్నారు కానీ నాకైతే ఇలాగే అనిపిస్తుంది. ఏమిటంటే వీటిలో ఆరోగ్యకరమైన చిట్కాలు ఉంటాయి కదా, అంటే పోషక విలువలు ఉంటాయి కదా, వాటిని తినడం కోసం అలా చెప్పారేమో అనిపిస్తుంది. నేను కొత్తిమీర కరివేపాకు బాగా తింటాను. మా శ్రీవారు అయితే చికెన్ కర్రీ తినడనమాట, తను కొంచెం పత్యం చేస్తున్నాడు. రైస్ అయింది కదా, దాన్ని ప్లేట్లో తీసుకొని అందులో ఉప్పు పసుపు కలిపేసుకున్నాను నేను. అది చల్లారడానికి కొంచెం టైం పట్టుద్ది కదా. ఇక్కడ మమ్మీ టమ్మీ వర్కౌట్ అది చేస్తున్నా, ఒక 5 మినిట్స్ చేస్తున్నా, అలారం పెట్టుకొని చేస్తున్నా నేను. December 19 start చేసా, జనవరి 19 వరకు చేస్తాను. బెల్లి ఎలా ఉందో చూసుకొని తర్వాత చేయాలా వద్దా అని ఆలోచించుకోవాలి. ఏదైనా నేను క్యాలెండర్ నోట్ చేసుకుంటా, మర్చిపోతా అనుకుంటే. ఇప్పుడు తర్వాత వీడియోలో మాత్రం చెప్తున్నా కాబట్టి నాకు బాగా గుర్తుంటుంది. పప్పులతో పులిహోర ఈరోజు. స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లలు చికెన్ కర్రీ కానీ మటన్ కర్రీ కానీ ఎందుకు తీసుకెళ్ళాలి లంచ్ బాక్స్లోకి? మా అమ్మ మా అమ్మమ్మ అయితే నాకు పెట్టేవారు కాదు, నేను మా పాపకు పెట్టట్లేదు. ఇక్కడ ఎండుమిర్చి ఇట్లా కట్ చేసి వేసుకుంటున్నాను. ఎందుకు అంటే ఇది ఎక్కువ ఆయిల్ పీల్చేస్తుంది అనమాట, ఎండుమిర్చి ఆయిల్ పీల్చేస్తుంది. ఒకసారి మీరు ఇలా కట్ చేసి వేసి చూడండి. మధ్యలో కట్ చేస్తారు కొంతమంది, నేను ఇలా నిలువ కట్ చేసుకుంటాను, ఆయిల్ పీల్చదు. పాప ఈ కరివేపాకు ఎండుమిర్చి తినదు, మాత్రం పోపులో మాత్రం ఖచ్చితంగా వేస్తాను. నేను ఎండుమిర్చి తింటాను లేండి, వేగినాక తింటాను. ఒక్కోసారి ఎండుమిర్చిని, కరివేపాకుని, కొత్తిమీరని ఆయిల్లో ఫ్రై చేసుకొని ఉప్పు కారం కలుపుకొని తింటాను నేను. మా రిలేటివ్స్ ఎంతమంది వీడియో చూస్తారో నాకైతే తెలియదు, కానీ ఒక్కరు కూడా లైక్ చేయరండి. ఆ ఒక్క లైక్ వల్ల నేను ఏమైనా బాగుపడతాను అనుకుంటారా ఏంటో. పల్లెటూరు సౌండ్స్ ఎలా ఉన్నాయి? బాగున్నాయి కదా. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే ఇంకా మంచిగా విలేజ్లో ఉండే వాతావరణం అయితే మీకు ఒక కళ్ళకు కట్టినట్టుగా వినిపిస్తే చూపిస్తాను. పక్కన వారైతే ఎవ్వరు లేవలేదండి. నేను ఒకటే అనుకుంటాను, పాప వెళ్ళేలోపు ఇంటి పని వంట పని మొత్తం అయిపోవాలి, పెండింగ్ అసలు పెట్టుకోకూడదు. మళ్ళీ బాబు లేస్తే మాత్రం బాబు పనే ఉంటుంది, తర్వాత వీడియో వర్కింగ్ అని అలాంటివి ఉంటాయి. చేత్తో పైపు, కుడి చేత్తో చీపు పెట్టుకొని ఊడ్చుకోవాలి ఇలా. నాకు అసలు అర్థం కాదు. ఇటు వాష్రూమ్ నుంచి మాకు ఇటు స్టోర్ రూమ్ విండో వరకు ఊడుస్తాను, కడుగుతాను. మాస్టర్ బెడ్రూమ్ నుంచి ఇక్కడ వాష్రూమ్ సందులో ఉంటుంది, అది అందులో ఊడవడం రాదు, కడగడం రాదు. అందుకే నాకు చిరాకు మాత్రం వస్తుంది అలా ఊడవాలి కడగాలంటే. మా వారు అసలు అటు ముట్టుకోని కూడా ముట్టుకోరు అనమాట. ఎప్పుడైనా కడగమంటే ఇటే కడుగుతారు. తెల్లవారక ముందు ఇటు కడుగుతాను, తెల్లవారితే మాత్రం అటు కడుగుతాను. అది కూడా మీకోసం ఒకరోజు వీడియో తీసి పెడతాను నేను. కన్స్ట్రక్షన్ వల్ల సిమెంట్ అయితే బాగా వస్తుంది, కాళ్ళకు అంటుకుని మొత్తం ఇంట్లో పోతుంది. ఇక్కడ డైలీ ఉదయం సాయంత్రం కడుగుతున్నాను. పని చేస్తేనే బాగుంటుంది, అలా ఊరికే ఉంటే ఏం బాగుంటుంది చెప్పండి. ఇలా 4కి లేచి 6:30 7 మధ్యలో పని చేసుకుంటాను. తర్వాత నాకు ఏ పని కనిపించదు. పని చేయాలనిపిస్తుంది కానీ పని పక్కన పెట్టి ఏదో బద్ధకంగా ఉండాలని అసలు అనిపించదు. పని చేసి చేసి పని అంటే ఇంట్రెస్ట్ పుడుతుంది, అదే కానీ పని చేయాలంటే అయిష్టంగా మాత్రం అనిపించదు. ఎప్పుడో ఒకసారి అనమాట. హెల్త్ బాగాలేని కండిషన్లో ఉన్నప్పుడు అసలు పని ముట్టుకోబుద్ధి కాదు, అది చేస్తే ఎక్కడ పడిపోతానా అనిపిస్తుంది.
కరెక్ట్గా టైము 5:42 అవుతుంది. రోడ్డు మీద వెహికల్స్ అయితే వెళ్తూనే ఉన్నాయి, కనిపిస్తుంది కదా, అదే అనమాట రోడ్డు, మెయిన్ రోడ్ అది. ఇదంతా మెయిన్ రోడ్, అది లైట్ అవతల మెయిన్ రోడ్ అది.
వాచ్లో ముళ్ళు సౌండ్ భలే వస్తుంది కదా. ఈ టైంకి లంచ్ బాక్స్ రెడీ అయిపోయింది ఉన్నది. ఒకసారి అనిపిస్తుంది, చాలా ప్రౌడ్గా అనిపిస్తుంది. పులిహోర చూసారు కదా, ఎక్కువ పల్లీలు వేసాను నేను. ఒక్కొక్క పల్లీని ఒక్కొక్క ముద్దలో పెట్టుకొని తింటది. మరి పాప తింటేనే కదా నా కడుపు నిండేది. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే మన ఛానల్కి వెళ్ళి 1-2 వీడియోస్ చూసి నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఈరోజు ముందుగానే 6కే లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసేసాను. రోజు 6:15కి 6:30కి అట్లా అవుతుంది. వీడియో తీస్తున్నా కూడా తొందరగానే చేశాను. ఇటైతే నేను చికెన్ ఫ్రై చేద్దాం అనుకుంటే ఇది కొంచెం గ్రేవీ లాగా ఉంది, మరీ ఫ్రై లాగా అయితే అన్నంలో కలవట్లేదని చెప్పి ఇలా అయితే ఉంచాను. పైన అయితే కొంచెం కొత్తిమీర కరివేపాకు అయితే వేసుకున్నాను, అంతే. పాపకైతే ఇక్కడ నీళ్ళు వేడి చేస్తున్నాను. ఇది 6 అవుతుంది కరెక్ట్గా. ఇప్పుడు బయట ముగ్గు వేయాలి ఇక. తర్వాత వచ్చేసి ఇది తోమాలి, కింద ప్లేట్ తోమాలి, అది కర్రీ డిసౌట్ చేసుకోవాలి. పాప వెళ్ళక ముందే గిన్నెలు కూడా తోమేసుకోవాలి.
పని అంతా అయిపోయాక బాబు లేచాడు. పని అయిపోవడం అంటే ముగ్గు అయితే వేయాలి. ముగ్గు ఒకటి వేస్తే అయిపోతుంది. బాబుకైతే ఇప్పుడు ఫీడ్ చేశాను. కరెక్ట్ వాడు 6:06కి లేచాడు, అంటే 6 గంటల 6 నిమిషాలకి లేచాడు. బయట అయితే తెల్లవారింది, బయట తెల్లవారుతుంది, ఇంకెవ్వరు లేవలే పక్కన. వీళ్ళు లేవకపోతే ముగ్గేద్దాం అనుకున్నా. అండర్వేర్స్ ఇక్కడ ఆరేస్తాను నైట్. పడుకున్నాను 6:30 వరకు, కానీ వాడు పడుకోలేదు. ఇక పాపను లేపి బ్రష్ చేయించాను. ఇక తనైతే ఇక్కడ కూర్చుందనమాట జడవేయమని. వాడు కూడా కూర్చున్నాడు. వాడి ముందు కొంచెం కార బూందీ అలా పోసాను, కానీ వాడు కింద పోసుకొని తింటున్నాడు. వీడియోకి వ్యూస్ ఉంటే డైలీ అప్లోడ్ చేద్దామని ఉంది, కాకపోతే 3 డేస్ ఒకటి 4 డేస్ ఒకటి అట్లా అప్లోడ్ చేస్తున్నా వ్యూస్ని బట్టి. ఎక్కువ షార్ట్స్ అయితే అప్లోడ్ చేస్తున్నా, షార్ట్ వీడియోస్. తెల్లవారుజామున, మధ్యాహ్నం, తెల్లారినాక, ఇంకా పడుకునే ముందు ఇవన్నీ వాడి ముందు ఉండాల్సిందే ఖచ్చితంగా.
Hello everyone, welcome to my vlog. చూడండి, కరెక్ట్గా 7 2 మినిట్స్ అవుతుంది. పాపకు స్నానం చేయించాలి. చూడండి ఎలా ఉందో సన్ రైజ్, చాలా బాగుంది కదా. ఈ కట్టెలు ఉన్నాయి, లేకపోతే ఇంకా మంచిగా కనపడుతుంది. పులు కోళ్ళ కూతలు, అచ్చం పల్లెటూరు వాతావరణం అయితే ఇక్కడ ఖచ్చితంగా ఉంటుంది. చుట్టూ ఆరెంజ్, మధ్యలో లైట్ ఎల్లో, వైట్, మూడు కలర్లో కనిపిస్తుంది.
అబ్బా మస్తు కనపడుతుంది. పాల బాటలు వేయడానికి ముగ్గురు పోవాలనా? అది చూడండి వెనకట్లా వస్తుందో. పాల బాటలు వేయడానికి ముగ్గురు పోతున్నాం.
ఏం తింటావే అంటే పాలబువ్వ తింటా అని చెప్పింది. మరి తినేటప్పుడు అది మింగలేక మింగలేక మింగుతుంది. 7కి అలా స్నానం చేపిస్తా. 7:05, 7:10 వరకు తనకి తినిపించాలి నేను. అంత ఎర్లీ మార్నింగ్ తినడం తనకి ఇష్టం ఉండదో ఏమో కానీ అది కొంచెం కష్టంగా తింటుంది. నాకైతే ఎలాగో అనిపిస్తుంది అనమాట. మళ్ళీ ఏం కావాలంటే పాలన్నమే కావాలంటది. బ్రేక్ఫాస్ట్ అంటే ఉప్మా తింటది, ఇడ్లీ తింటది. అయితే నేను రైస్ అంటే మిక్సీ గిన్నెలో వేసి కొంచెం ఉప్పు కొంచెం పాలు పోసి అయితే మిక్సీ పడుతున్నా. ఇంకా డైరెక్ట్గా జావలా తాగేస్తుంది అనమాట. తినుడు ఉండదు ఇక, అది కష్టపడకుండా నన్ను కష్టపెట్టకుండా అయితే ఉంటుంది. వీడియో తీస్తానంటుంది, అది షేక్ అవుతుంది అనమాట. వద్దని చెప్పినా వినట్లేదు. ఇక ఎలాగో మనకు ఈ వీడియో కూడా ఇందులో ఇంక్లూడ్ చేయాలి కాబట్టి ఎలా ఉన్నా తీసి పెట్టేస్తున్నా. చూసారు కదా, మా వారైతే అక్కడ హాల్లో పడుకున్నారు, మీకు అర్థమవుతుంది కదా. ఇక్కడైతే నేను బాబుని ఎత్తుకుని అయితే మిక్సీ పడుతున్నా. పల్లెటూరులో ఎలాగ అమ్మొస్తారో కుర్చీలు, ప్లాస్టిక్ డబ్బాలు 100 రూపీస్ అని ఇప్పుడు మోప్ స్టిక్ అవి వచ్చేసాయండి. వాటినే చూస్తున్నా నేను. అతను అది కనిపించట్లే, వినిపిస్తున్నాడు. ఓనర్ వాళ్ళు తీసుకుంటున్నారు, పక్కన వాళ్ళు తీసుకుంటున్నారు. కాకపోతే నా ఇంట్లో అయితే అన్నీ ఉన్నాయి. ఇక నాకు ఎందుకులే కాబట్టి చూద్దాం అనుకున్నా కానీ తనైతే రావట్లే ఇటు. ఇక ఇప్పుడు మేము బయటకు వెళ్ళి చూడాల్సి వస్తుంది. ఇక చూడండి సన్ రైజ్ ఎలా కనిపించిందో, బాగుంది కదా. నాకైతే ఇక్కడ వ్యూ అనేది చాలా బాగుంటుందండి. చుట్టూ బిల్డింగ్స్ ఉంటాయి, చుట్టుపక్కల అన్నీ కోళ్ళు కుక్కలు అన్నీ ఉంటాయి, చెట్లు చేమలు ఉంటాయి. ఇక్కడ బాబుకైతే ఉగ్గురు ప్రిపేర్ చేస్తున్నా నేను. ఇంతకుముందు ఉగ్గు పిండి నానబెట్టాను కదా, అదే ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నా. పాపని వ్యాన్ ఎక్కించి వచ్చాక వాళ్ళకి తినిపించి నేను తినేస్తాను. ఇక అప్పటికే 9 అయిపోతుంది. పాలతను వచ్చాడు లేదా చూడడానికి మళ్ళీ వెళ్ళాలి. అదైతే నోట్లో ముద్దు పెట్టుకుని అలాగే ఉంటుంది. చూడడానికి కూడా అది రావాలంట, నేను వస్తా నేను వస్తా అంటుంది. దానికి ఒక ముద్ద తినిపేయటం, ఒకసారి బయటకు వచ్చి చూడటం, ఉగ్గు చూసుకోవటం, మళ్ళీ సన్ రైజ్ చూసుకోవటం. నాకు వీడియోలో తీస్తున్నానా లేదా, వీడియోలో క్లారిటీ వస్తుందా లేదా, ఇదండి. ఈ గిన్నెలో వేస్తాను దానికి ఎంత ఒక 2 ఇడ్లీలు అంత వేస్తాను. అదే లాస్ట్ అయితే ఆల్మోస్ట్ అయిపోవడానికి వచ్చింది. 7:30 వరకు అయితే, 7:30 అయింది ఈ టైంకి. ఇక ఈ లోపు అయితే పాల అతను వస్తాడేమోనని పాల బాటిల్ దగ్గరికి వేయడానికి అయితే వెళ్ళాము. ఆ రోజు చెప్పాను కదా 23rd సోమవారం అనమాట. ఆ రోజు పాల అతను రాలేదు, మాకు పోయలేదు. బర్రె పాలు ఇవ్వలేదంట, మాకైతే పోయలేదు. కింద ఓనరాళ్ళు పక్కన వాళ్ళు అయితే కుర్చీలు, మోప్ స్టిక్, మన బట్టలు నానబెట్టడానికి పెద్ద టబ్ ఉంటుంది కదా, అది తీసుకుంటున్నారు. మా ఇంట్లో చైర్లు ఉన్నాయి, బట్టల టబ్బు ఉంది, మోప్ స్టిక్ అన్నీ ఉన్నాయి. నేనైతే ఏం తీసుకోలేదు. అసలు ఇలా ఊళ్ళో కమ్మొచ్చిన దగ్గర ఎవరు ఏం తీసుకోను, నేను బయటే కొనుక్కుంటాను మొత్తం నేను డీమార్ట్లో. ఏంటి ఇది పొద్దున్నే వీడియో పట్టుకొని సెల్ పట్టుకొని చూస్తుంది అంటారేమోనని కొంచెం భయం భయంగానే వీడియో తీసా ఇక్కడ.
అది ఏం చూపెడుతున్నా చూస్తాను.
ఇక్కడ వాళ్ళకి ఎవరికి తెలియదండి నేను ఇట్లా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను, ఎవరికి చెప్పలేదు. మా రిలేటివ్స్కి ఇద్దరు ముగ్గురు తెలుసు అంతే. వాళ్ళే అందరికి షేర్ చేశారు నేను వీడియోస్ తీస్తున్నాను. కానీ ఎవరు చూడరులేండి, చూడరు, లైక్ చేయరు. నాకు ఫ్రెండ్స్ అంటే, నా యూట్యూబ్ ఫ్యామిలీ అంటే నా వీడియో చూసి లైక్ చేసేవాళ్ళు, నా వీడియోస్ సబ్స్క్రైబర్స్ నాకు ఫ్రెండ్స్, నా ఫ్యామిలీ మెంబర్స్. చూసి లైక్ చేస్తే ఆల్రెడీ ఆల్మోస్ట్ వాళ్ళు కూడా చేస్తారనమాట, చూడడం స్టార్ట్ చేస్తారు, లైక్ చేయడం స్టార్ట్ చేస్తారు. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే మీకు అసలు నేను ఏం మాట్లాడాను, ఇందులో ఏమైనా మెసేజ్ ఉందా, ఎలా కష్టపడుతున్నా, పిల్లలతో ఎలా వీడియో తీస్తున్నా మీకు అర్థమవుతుంది. అప్పుడే నా వీడియో మీకు పూర్తిగా అర్థమైతేనే మీరు లైక్ చేయగలుగుతారు కదా. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమంది రీచ్ అవుతుంది, వాళ్ళకి మీరు చూసే అవకాశం కల్పించినట్లే అని చెప్తున్నా నేను. దయచేసి లైక్ చేసి వెళ్ళండి వీడియో చూసిన ప్రతి ఒక్కరూ, మర్చిపోవద్దు ప్లీజ్. నాకు పాపకి రిబ్బన్లు వేయడం అయితే ఇంకా రాలేదు, నేర్చుకోవాలి. ఇక్కడైతే కలర్స్ తోటి అయితే ఇది తీసుకున్నాను రబ్బర్ బ్యాండ్లు. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, అవైతే ఒక జడ వేయడానికి తీసుకున్నాను 4. ఇంకొచ్చేసి అయితే ఇక్కడ బాబుకి పాపకి పాలలో కలపడానికి ఉగ్గు తినిపించడానికి అయితే స్పూన్స్ తీసుకున్నానండి. ఇక్కడ మీకు చూపించేటన్ని నాకు అవసరమైనవి ఇవి 470 రూపీస్ అయినాయి. అది మీకు రేట్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఏదైతే స్క్రబ్బర్ తీసుకున్నాను, సబ్బు పెట్ట అసలు లేవు, మా పెళ్ళైన కొత్తలో తీసుకున్నా, మళ్ళీ ఇప్పుడు తీసుకున్నాను నేను. పెళ్ళైన కొత్తలో ఇది 5 రూపీస్, ఇప్పుడు 15 రూపీస్ అయింది. ఇది పాపకి ఫ్లవర్ పెడదామని తీసుకున్నా, అది పెట్టుకొని పోయింది కూడా. ఈ బాబు కూడా అప్పుడప్పుడు ఒక్కొక్క పిల్లకి వేస్తున్నా, నాకు కూడా రబ్బర్లు అవుతాయి కదా అని పాపకి నాకు బాబుకి కలిపి తీసుకున్నాను నేను. ఏంటో కానీ పెళ్ళికి ముందు అన్నీ నేను కొనుక్కునేదాన్ని, ఇప్పుడు పిల్లలకు కొంటున్నా. వీడియో తీయడం అందరికీ ఈజీనండి, ఎవరైనా తీస్తారు. దాన్ని ఎడిటింగ్ చేసి మీ వరకు తీసుకురావాలంటే చాలా కష్టం ఉంటుంది. మీరు దాన్ని అర్థం చేసుకొని నాకు ఒక లైక్ చేశారనుకోండి, మీరు నాకు చాలా హెల్ప్ చేసిన వారు అవుతారు. మా వారి చేత మళ్ళీ మళ్ళీ కొనిపించడం ఇష్టం లేక ఒక్కసారి పాపకు నాకు ఇలాగ తీసుకుంటాను, పాపకి నాకు ఉపయోగపడే విధంగా. ఆ జల్లిగంటేమో కూరగాయలు ఇంకా బియ్యము సారీ ఆకుకూరలు కడగడానికి తీసుకున్నాను నేను. ఒకటి మిస్ అయింది, స్ప్రేకి వచ్చే పైన క్యాప్ ఉంటుంది కదా, స్ప్రే బాటిల్ క్యాప్, అదొకటి మిస్ అయింది ఇందులో. 22nd and 23rd December video అనమాట, ఆదివారం సోమవారం వీడియో ఇది. బాబుకి ఇలా బయటకు వచ్చి తినిపిస్తూ ఉంటాను. నేను తినిపిస్తానే ఉంటే మా పక్క నుంచి కోతులు రామచిలుకలు పోతూనే ఉంటాయి. వాటిని వాడు చూస్తూ ఎంజాయ్ చేస్తూ తింటాడనమాట వాడు. పల్లెటూరులో అమ్మ వాళ్ళ ఇంటి పక్కన పిల్లల్ని వాళ్ళ తల్లులు అన్నీ చూపిస్తూ తినిపిస్తూ ఉంటారు. నేను కూడా అంతే, కాకపోతే వాళ్ళు ఆ ఇల్లు తిరుగుతారు, నేను ఒక్క చోటే ఉంటా పదిలంగా. ఇక్కడికి అన్నీ వస్తాయి అన్నమాట, రామచిలుకలు పిచ్చుకలు అన్నీ వస్తాయి. వాటిని చూస్తూ మంచిగా హ్యాపీగా తింటాడు. నాకు కూడా హ్యాపీ అనిపిస్తుంది. వాడు అట్లా తిరుక్కుంటూ తింటాడు కదా, అలసిపోయి నిద్రపోతాడు మంచిగా. వాడికి చీపురు చూస్తే ఎక్కలేని ఆనందం. ఆ చీపురు పట్టుకొని వాడు దాని హైట్ లేడు, దాన్ని పట్టుకొని అటు తిరుగుతూ ఉంటాడు. నాకు అది భలే క్యూట్గా అనిపిస్తాడు.
ఇగో సండే 3:16 అవుతుంది ఇప్పుడు అయిందనమాట. కొంచెం ఇంట్లో పని అయితే ఉండడం వల్ల ఇప్పుడు రెడీ అయినాం.
ముందు వీడియో క్లిప్ యాడ్ చేసింది మండేదండి, ఇదైతే సండేది. అటు ఇటు అయింది, ఇటు అటు అయింది, ఏమనుకోవద్దు ప్లీజ్. ఈ వీడియో మా శ్రీవారి మొబైల్లో ఉండిపోయింది, అందువల్ల తన నుంచి నేను షేర్ చేసుకొని మీకు ఇలా అప్లోడ్ చేస్తున్నా. ఈసారి నేను బాబు పుట్టక ముందు
అలా చేయకుండా ఉంటుందో శారీ కట్టుకొని వీడియో తీద్దాం అనుకుంటున్నా.
ఈ శారీ కట్టుకొని వీడియో తీసింది నేను ఆఫ్టర్నూన్ 3:15 తర్వాత అండి. అప్పుడు బాగా పడుకొని నేను చీర కట్టుకున్నాక వాళ్ళు వేసాడు, ఇక వాళ్ళు వేసాడు కదా అని వాడిని కూడా వీడియోలో చూపిద్దామని అయితే చూపిస్తున్నా మీకు. ఆడవాళ్ళకి తాళి, మగవాళ్ళకి ఆలి ఖచ్చితంగా ఉండాల్సిందే కదా. డ్రెస్సులో ఒక విధంగా, నైటీలో ఒక విధంగా, చీరలో ఇంకో విధంగా, రకరకాలుగా మనలో మార్పు వస్తూనే ఉంటాయి ఆడవాళ్ళ జీవితాల్లో. బి లేటెడ్గా హ్యాపీ న్యూ ఇయర్ అండి. మీ సంవత్సరం మీ అందరికి కలిసి రావాలని, మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా నా ఛానల్ తరపున, నా తరపున, నా కుటుంబ సభ్యుల తరపున కోరుకుంటున్నా. నాకు లైక్ చేసి వెళ్ళండి ప్లీజ్. నేను వీడియోస్ డైలీ పెట్టలేకపోయినా 3 డేస్ ఒకటి, 4 డేస్ ఒకటి పెడుతూనే ఉన్నాను. మీరు కూడా చూసి సపోర్ట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూసి లైక్ చేసి వెళ్తారని ఆశిస్తున్నాను, నమ్ముతున్నాను. మా శ్రీవారితో ఒక రీల్ చేద్దామంటే కుదరట్లేదు, తనేమో ఒప్పుకోవట్లేదు. ఉన్నప్పుడు యూట్యూబ్ ఛానల్ ఉన్న ప్రతి ఒక్కరూ చేస్తున్న పనే కదా. సరే ఫ్రెండ్స్, thanks for watching. మరో మంచి వీడియోతో కలుద్దాం. Thank you, bye.